హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ధనుర్మాసం స్పెషల్ గోదాదేవి కథ మీ ముందుకు తీసుకుని వచ్చాను. ధనుర్మాసంలో శ్రీ వైష్ణవ ఆలయాల్లో తెల్లవారుజామున తిరుప్పావై అనే ప్రత్యేక సేవను నిర్వహిస్తారు. తిరుమల శ్రీవారి ఆలయంలో కూడా ధనుర్మాసం నెల రోజులు సుప్రభాత సేవ స్థానంలో తిరుప్పావై నిర్వహిస్తారు. తిరుప్పావై సేవ కార్యక్రమంలో భాగంగా శ్రీ గోదాదేవి రచించిన ముప్పై పాసురాలను రోజుకొకటి చొప్పున స్వామి సన్నిధిలో చదవడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. శ్రీ వైష్ణవ ఆలయాల్లో ధనుర్మాసం వేడుకలు ప్రారంభమైన సందర్భంగా గోదాదేవి ఎవరు, ఆమె రచించిన తిరుప్పావై పాసురాలకు అంతటి విశిష్టత ఎలా వచ్చింది అనే అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం విష్ణుభక్తిలో మునిగితేలే వారిని ఆల్వారులు అంటారు. పన్నెండు మంది ఆల్వారుల్లో విష్ణుచిత్తుడు మొదటివాడు. ఆయన తన కుమార్తె గోదాదేవికి భక్తి అనే సంపదను వారసత్వంగా ఇచ్చారు. నిజానికి భూదేవి ఆండాల్గా జన్మించిందని చెబుతారు. శ్రీరంగనాథునికి పుష్పకైంకర్యం కోసం విష్ణుచిత్తుడు తులసి తోట సాగు చేస్తుండగా ఆండాల్ దొరికిందంటారు. ఆండాల్ అసలు పేరు కోదై. కోదై అంటే మాలిక అని అర్థం. ఆ పేరే క్రమంగా గోదాగా, గోదాదేవిగా మారింది. గోదాదేవిగా జన్మించిన ఆండాల్ భగవంతుడినే భర్తగా భావించి ఆయన్ను చేరుకోవడానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై. తిరు అంటే శ్రీ అని, పావై అంటే పాటలు లేదా వ్రతం అని అర్థం. గోదాదేవి రచించిన తిరుప్పావైలో ముప్పై పాసురాలు ఉంటాయి. పాసురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు. ఆండాల్ అపురూప భక్తి పారవస్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనే గ్రంథంగా అందించారు. ఈ చరాచర సృష్టిలో భగవంతుడొక్కడే పురుషుడు, మానవులంతా స్త్రీలు అనే ఉద్దేశంతో విష్ణుమూర్తిని శ్రీవారు అని సంబోధిస్తుంటారు. అలాంటి శ్రీ మహావిష్ణువును భర్తగా పొందాలనే తలపుతో గోదాదేవి ధనుర్మాసంలో చేసిన ఈ వ్రతమే తిరుప్పావై వ్రతం. ఇప్పటికీ ఈ వ్రతాన్ని మహిళలు ఆచరిస్తుంటారు. తిరుప్పావై వ్రతానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయి. ఈ వ్రతం ఆచరించే వారు సూర్యోదయానికి ముందే స్నానమాచరించి ఆండాల్ సమేత శ్రీ మహావిష్ణువును పూజించాలి. స్వామి సమక్షంలో ఆవునేతితో దీపారాధన చేసి తులసి దళాలతో, చామంతి, గులాబీ పూలతో స్వామిని అర్చించాలి. ప్రతిరోజూ క్రమం తప్పకుండా స్వామి కీర్తనలు, తిరుప్పావై పాసురాలు గానం చేయాలి. నిత్యం స్వామివారికి కట్టు పొంగల్ నివేదించాలి. ధనుర్మాసం మొదటిరోజు ఈ వ్రతాన్ని ఆరంభించి భోగి రోజు ఆండాల్, శ్రీ రంగనాథుల కళ్యాణం జరిపించడంతో ఈ వ్రతం ముగుస్తుంది. తిరుప్పావై పాసురాలు విశిష్టత. గోదాదేవి రచించిన ముప్పై పాసురాలు మంచి అలవాట్లతో జీవించమని, తోటివారికి సాయపడమని, భగవంతుని తప్పనిసరిగా ఆరాధించమని సూచిస్తాయి.
మొదటి ఐదు పాసురాల్లో ఉపోద్ఘాతం, తిరుప్పావై ముఖ్యోద్దేశ్యాన్ని తెలియజేస్తాయి. అలాగే చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుందని గోదాదేవి తెలుపుతుంది. ఆరు నుంచి పదిహేను పాసురాల్లో గోదాదేవి చెలులతో కలిసి పూలు సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్లి విష్ణువు అవతారాలను స్తుతిస్తూ, తన చెలులను తట్టి లేపుతూ, వారిని నదిలో స్నానానికి సిద్ధం చేయడం అనే అంశాలు చక్కగా వివరించి ఉంటాయి. పదహారు నుంచి ఇరవై పాసురాల్లో గోదాదేవి తన చెలులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుడిని నిద్ర మేల్కొలపడానికి ఆండాల్ సుప్రభాతాన్ని ఆలపించడం, అటు తర్వాత వారు కృష్ణుడి అష్టమహిషుల్లో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థించడం వంటివి విసరించి ఉంటాయి. చివరి పది పాసురాలు భగవంతుడి గొప్పతనాన్ని వివరిస్తాయి. ఆఖరి పాసురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ ముప్పై పాసురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందన్న ఫలశ్రుతి చెప్పి ఉంటుంది. ధనుర్మాసంలో వివాహానికి సిద్ధంగా ఉన్న కన్యలు ఈ తిరుప్పావై వ్రతం చేయడం వల్ల కోరుకున్న వారితో త్వరగా వివాహం జరుగుతుంది. ఈ వీడియోకి వెయ్యి లైక్స్ వస్తే నేను శ్రీ గోదాదేవి పాసురాలు ఇంకో వీడియో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాంటెంట్ మీకు నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.